చిత్తూరు జిల్లా తొమ్మిదవ వార్డులో జస్టిస్ అన్నగారి ఆధ్వర్యంలో విఎన్ఆర్ విజయానంద రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించడానికి ప్రతి ఒక్క డివిజన్లో పర్యటన చేసి అఖండ మెజార్టీతో గెలిపించాలనే తపనతో ప్రతి ఒక్క కార్పొరేటర్ ఇంటింటి ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆయన అధికారంలోకి రాకముందే ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులా ఏ ఆపద వచ్చినా ముందుండి ఆదుకునే నాయకుడు విజయానందరెడ్డి అని చిత్తూరు ప్రజలు చెప్తూ ఉంటారని జస్టిస్ అన్నగారు ఒక ప్రకటనలో తెలియజేశారు. అలాగే చిత్తూరు జిల్లాలో ప్రతి ఇంటికి కర్మకాండాలకి, అలాగే ప్రతి వార్డులో తాగునీటి సదుపాయాలు ఏర్పాటు చేయడం మంచి కార్యక్రమాల్లో నిత్యం ప్రజల్లో ఉంటున్న నాయకుడు కాబట్టి ఆయన ఈసారి వైఎస్ఆర్సీపీ తరఫున అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని ఇందుమూలంగా హామీ ఇవ్వడం జరిగింది.
ఈరోజు చిత్తూరు నగరం పరిధిలో ఉన్నటువంటి తొమ్మిదో వార్డులో విఎన్ఆర్ తరపున మన అన్నగారు జస్టిన్ గారు పర్యటన చేస్తున్నారు. అంటే చిత్తూరులో ఉన్నటువంటి దాదాపుగా అన్ని డివిజన్లు ప్రతి ఒక్క ఎక్కడ చూసినా విఎన్ఆర్ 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 అంటేనే బ్రాండ్ ఆఫ్ విన్నర్, ఓకేనా అనే పేరు వస్తుంది, ఓకేనా. ఎందుకంటే ఎక్కడ చూసినా తోపుడు బండి నుంచి అలాగే ప్రతి ఒక్క ఇంటికి కర్మకాండాల నుంచి ప్రతి ఒక్కటికి ఏం చేసినా కానీ విఎన్ఆర్ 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 అనే పేరు వస్తుంది. దీన్ని ఎలా భావిస్తున్నారు?
జనాలు, పేద ప్రజలు ప్రతి ఒక్కరూ విఎన్ఆర్ రావాలా, ఆయన చేసే మంచి పని అందరూ గుర్తించి విఎన్ఆర్ని గెలిపించాలనేసి కోరుకుంటున్నారు. ఒక పని కాదు, ఎవరైనా ఒక పేద పిల్లలు ఎవరైనా చనిపోతే వారి ఇంట్లో వాళ్ళకి ఆ శవాన్ని మోసం మీద డబ్బు లేకుండా కష్టపడితే కూడా ఆ బండి కానీ వాళ్ళకి ఏం సహాయం చేయాలన్నా కూడా వెంటనే స్పందించి చేస్తా ఉన్నారు. విఎన్ఆర్ గారికి పేదలు అందరూ కానీ ఆయన సహాయం చేసి ఆయన అగంట మెజార్టీ మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటా ఉన్నారు.
కేవలం ఆయన యొక్క సేవను గుర్తించి ఆయన టికెట్ ఇవ్వడం లేదు, కానీ ఆయన ప్రతిఫలాన్ని చూసి గుర్తించారనేసి హైకమాండ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇది వాస్తవమా నిజమేనా?
వాస్తవం అండి.
వాస్తవం.
ఆయన చేసే మంచి పనుల నుంచి ప్రజలందరూ చిత్తూరు జిల్లాలో అందరూ ప్రతి ఒక్కరిని విఎన్ఆర్ గారిని మంచి వ్యక్తి వ్యక్తిగానే కోరుకుంటా ఉన్నారు. ఆయనకే సపోర్ట్ చేస్తారనేసి విజ్ఞప్తిస్తున్నాను.
ఎందుకంటే చిత్తూరు అట్టడి వర్గాన పడి ఉన్నది. అంటే దాదాపుగా ఎన్నో ఏళ్ళుగా మనకి ముఖ్యమంత్రులుగా అక్కడ ఉన్నారు, కానీ మనకి ఆ చిత్తూరు అనేది అభివృద్ధి చెందలేదు. విఎన్ఆర్ గారు రావడం వల్ల కొన్ని పరిశ్రమలు తెస్తారని ఎక్కడ చూసినా హామీలు ఇస్తున్నారు. అది ఎంతవరకు నిజమండి?
ఆయన చేసే మాటలు ప్రతి ఒక్క మాట హామీ ఇచ్చేదంతా కరెక్ట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఏమంటే ఆయన చెప్పింది కూడా ఎవరు చెప్పలేని పని కూడా ఆయన చేస్తున్నారు. పేదలు దానికోసమే ఆయన కోసమే ఆయన వెనకాల ఉండారు. ఆయనకి ఎంత సపోర్ట్గా ఉన్నారంటే అంత సపోర్ట్, దేవుడు ఆయన సపోర్ట్గా ఉంటారు. పేద ప్రజలు అందరూ ఆయన వెనకాలే ఉంటారు.
ఈ చిత్తూరులో శ్మశాన్ వాటికి కానీ, అలాగే రంజాన్ తోఫా కానీ, అలాగే క్రిస్మస్ కానీ, ప్రతి పండగ వచ్చినప్పుడు కానీ ఆ ఇంటి బిడ్డగా ఉండి శ్రీ విఎన్ఆర్ గారు ముందుండి చేస్తున్నారు. ఇది నిజమా కాదా సార్?
నిజమే అండి. పేద పెద్దలు పండుగ చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వంట చేసుకునే దానికి కూడా ప్రాబ్లం ఉంటుంది. అలాంటి సమయంలో విఎన్ఆర్ గారు ప్రతి ఒక్క ఇంటిలో అందరికీ మంచి చేస్తున్నారు. ఫుడ్ వాళ్ళ రోజు యా అవసరం కావాలన్నా ఆ అవసరానికి తీర్చిస్తా ఉన్నారు. అది అందరికీ తెలుసు, అసలు ప్రజలకు అందరికీ తెలుసు.
ఇప్పుడు మీరు ఎదుర్కోబోయే మనిషి కూడా గురజాల జగన్మోహన్ నాయుడు అనేసి ఆయన కూడా ధీటుగా ఉన్నాయని అంటున్నారు ప్రజలు. అది ఎంతవరకు నిజము, అబద్ధమా సార్?
ఆయన ఇప్పుడు రెండు నెలల క్రితమే ఇక్కడ చిత్తూరుకి వచ్చారు. అతను ఎవరు ఏమనేది కూడా తెలియదు అసలు. ఆయనే నేను పలానా అనేసి గుర్తింపు చేసుకుంటా పోతున్నారు. అదే మా నాయకుడు అయితే ఆయన ఎవరు అనేసి ప్రజలకు అందరికీ తెలుసు. మా మా నాయకుడు చేసే సేవలు అందరికీ తెలుసు కాబట్టి మాకు ఎలాంటి అనుమానం లేదు, డౌట్ లేదు. మేమంతా ఆయనకు అండగా ఉంటాం కాబట్టి మేము ధీమాగా చెప్పగలుగుతాం. మెజార్టీతోనే మేము గెలుస్తుంటాం అనేసి చెప్తున్నాం.
ఇప్పుడు కేవలం మీ యొక్క నవరత్నాలతోనే మీరు గెలుస్తారా, లేదు రేపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించబోయే మేనిఫెస్టో ద్వారా మీరు గెలుస్తారా?
ఆయన మేనిఫెస్టో చేయక ముందే మేము తెలుసు మేము గెలుస్తామని హండ్రెడ్ పర్సెంట్ మాకు నమ్మకం ఉండాలి. ఆయన ఏమి చెప్పారో దాన్ని మించి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏమి చేశారో దాన్ని బట్టి మేము ప్రతి ఒక్క ఇంటికి మేము ఓటు అడుగుతామంటే అది ఓటు మన జగన్మోహన్ నాయుడు నాయకుడు నాయకుడు మరి చేస్తాడు, ఆ విధంగా చేసుకుంటా ఉంటాం మేము. దాన్ని అడిగితే యా ఇంటికైనా పోతే మేము అంటే ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామంటున్నారు. అదేవిధంగా విజయ నరసింహ రెడ్డి అడుగుతా ఉంటే విఎన్ఆర్కి మేము ఖచ్చితంగా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని ఆయన చేసే సేవా కార్యక్రమం అంతా మాకు నాకు నచ్చింది, మేము చేస్తూ ఉంటామనేసి చెప్తున్నారు.
అంటే చాలా చాలా కూడా కానీ మన యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ ఎప్పుడు ఇంటిలోనే ఉండాలి, గ్లాస్ ఎప్పుడు సింక్లోనే ఉండాలి, సైకిల్ ఎప్పుడు ఇంటి బయటే ఉండాలి అనే ఒక నినాదంతో చేస్తున్నారు. ఇది వాస్తవేనా?
ఇది వాస్తవమే అండి. కనీసం అంటే ఇప్పుడు ఉండే ఎండాకాలానికి ప్రతి ఒక్కరు రెండు ఫ్యాన్లు తీసుకుని పోతా ఉంటారు. ఏమంటే అది ఎంపీ ఒకటి ఒకటి ఎమ్మెల్యే ఒకటి. ఆ ఫ్యాన్ ఖచ్చితంగా మేము గెలుస్తామనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, ఈరోజు అన్నగారితో ఈ యొక్క డివిజన్లో ముచ్చటించి ప్రతి ఒక్క సమస్యను తెలుసుకోవడం జరిగింది. Thank you. Cameraman హరిప్రసాద్తో Garuda news.